Welcome to JANABHERI NEWS. Telugu Desam party ఎన్నికల ప్రజాగళంలో గోవిందరెడ్డిపల్లె గ్రామంలో చారిత్రాత్మక మలుపు. గోవిందరెడ్డిపల్లిలో పూర్తిగా ఖాళీ అయిన వైసీపీ మురళీమోహన్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో అరవై కుటుంబాలు చేరిక. తెలుగుదేశం పార్టీ గెలుపుకు గోవిందరెడ్డిపల్లె మొదటి ప్రస్థానం. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో డాక్టర్ కలికిరి మురళీమోహన్ ఎన్నికల ప్రచారంలో సునామీలా దూసుకెళ్తున్నారు. ఐరాల మండలం గోవిందరెడ్డిపల్లి గ్రామంలో మంగళవారం ఎన్నికల ప్రజాగళాన్ని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్ నిర్వహించి చారిత్రాత్మక మలుపుకు శ్రీకారం చుట్టారు. ముందుగా స్థానిక గంగమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. అనంతరం గోవిందరెడ్డిపల్లె పంచాయతీ ఎన్నికల ప్రజాగళానికి వెళ్లిన మురళీమోహన్ ను ప్రజలు ఆప్యాయంగా అక్కున చేర్చుకుని మంగళ హారతులిచ్చి డప్పులతో ఘనంగా స్వాగతించి దుస్సాల్వాలు పూలతో సన్మానించారు. ఎన్నికల ప్రజాగళం సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలుపుకు గోవిందరెడ్డిపల్లె మొదటి ప్రస్థానంగా నిలుస్తుందని, ఇప్పటి వరకు ఎన్నడూ లేని విధంగా గోవిందరెడ్డిపల్లె గ్రామంలోని దళితవాడ పూర్తిగా వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరడం ఆనందదాయకమన్నారు. అధికారంలోకి రాగానే గోవిందరెడ్డిపల్లెలో అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు, ఇళ్లు మంజూరు, రోడ్లు, కమ్యూనిటీ హాల్ మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు. పూతలపట్టులో తెలుగుదేశం పార్టీ గెలుపుకు అందరూ దోహదపడాలని మురళీమోహన్ కోరారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకుల కార్యకర్తలు పాల్గొన్నారు.
Tiger tiger tiger.
తెలుగుదేశం పార్టీలో గోవిందరెడ్డిపల్లె పంచాయతీకి గతంలో అనుకున్నటువంటి స్థాయిలో సహకారం ఉండేది కాదు. ఈరోజు వైసీపీ నుంచి ఒక గ్రామం హరిజనవాడ మొత్తమే చేరడం అనేది నిజంగా ఇది ఒక శుభ సూచకము. తెలుగుదేశం గెలుపుకు ఈ ఊరే మొదటి ప్రస్థానంగా మారుతుందని నేను బలంగా నమ్ముతున్నాను. కాబట్టి మీరందరూ కూడా తెలుగుదేశాన్ని, సైకిల్ గుర్తుని గెలిపించాలి. ప్రతి ఒక్కరికి, మహిళలు ప్రతి ఒక్కరికి, ఒక్కొక్కరికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి కూడా నెలకు పదహైదు వందల రూపాయలు వస్తుంది. పద్దెనిమిది సంవత్సరాల కన్నా లోపల ఉన్నటువంటి చిన్నపిల్లలు ఎవరైతే బడికి వెళ్తారో వాళ్ళకి ఒక్కొక్కరికి సంవత్సరానికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రతి ఇంటికి కూడా ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ప్రతి ఇంటికి ఎవరైతే చదువుకున్న బిడ్డలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వబోతారు. ఒకవేళ ఇరవై లక్షల ఉద్యోగాలు మీ బిడ్డలకి ఎవరికైనా ఉద్యోగం రాకపోతే ఉద్యోగం వచ్చేంత వరకు మీ ఇంట్లో ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉంటే అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా నెలకి మూడు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళు కూడా ఆదుకోవడం జరుగుతుంది. మహిళలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కల్పించడం జరుగుతుంది. మీ అందరికీ ఎవరికైనా పొలాలుండి వ్యవసాయం చేస్తుంటే వ్యవసాయం చేస్తున్నటువంటి వారికి నష్టం చేకూరకుండా సంవత్సరానికి అన్నదాత పథకం కింద ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే మురళీమోహన్ అయినా ఈ గ్రామానికి ఎమ్మెల్యే రంజిత్ రెడ్డి. కాబట్టి మీరందరూ కూడా సైకిల్ గుర్తుకు పెట్టేసి ఆదరించాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.